వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. జగత్తుకే కాలజ్ఞానాన్ని బోధించినటువంటి మహానుభావులు, మహనీయులు, జగద్గురువులు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. అటువంటి మహానుభావులు జగద్గురువులు నివసించినటువంటి పుణ్యస్థలము, ఆయన నివసించినటువంటి ఆ యొక్క గృహము కందిమల్లేపల్లి గ్రామం లోపల ఈ రోజు అకాల వర్షాల కారణంగా ఇల్లు మొత్తం కూడా నేలమట్టమైపోవటం జరిగింది. మరి చాలా కాలం నుంచి కూడా స్వామివారు నివసించినటువంటి ఇల్లు శిథిలావ్యవస్థమైపోయింది. దాన్ని కాపాడండి, రక్షించండి అని ఎంతగా వినతి పత్రాలు ఇచ్చినా కూడా అధికారులు ఎవరు స్పందించలేకపోయారు. కానీ ఈ రోజు పరిస్థితి మాత్రము స్వామివారు నివసించినటువంటి ఆనవాళ్ళు, స్వామివారు నివసించినటువంటి ఆ యొక్క పుణ్య ప్రదేశము, ఆ యొక్క నివాసం అంతా కూడా నేలమట్టం అవ్వటం జరిగింది. కాబట్టి మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, దేవాదాయ ధర్మాదాయ శాఖకు, అక్కడ ఉండేటటువంటి వారందరికీ కూడా మేము విన్నవిస్తూ ఉన్నాము. స్వామివారు నివసించినటువంటి ఇల్లు నేలమట్టం అవ్వటము అంటే అది రాష్ట్రానికి అపకీర్తి. తక్షణమే స్వామివారు నివసించినటువంటి ఆ నివాస స్థలం ఏదైతే ఉందో వెంటనే తక్షణమే పునర్నిర్మాణం చేయాలి. ఆ యొక్క నిర్మాణంలో కూడా ఆ స్వామివారి నివాసంలో ఉన్నటువంటి ఆ రాతిని, ఆ యొక్క వస్తువులను యథావిధిగా వినియోగించి పునర్నిర్మాణం చేసి భక్తులందరికీ కూడా సందర్శనీయమైనటువంటి స్థలంగా ఏర్పాటు చేయాలి. దీని